పండుగ సందర్భంగా మధుమేహంలో సురక్షితమైన విందు మరియు ఉపవాసం. ఉపవాసం మరియు విందు అనేక మతాలు మరియు సంస్కృతులలో అంతర్భాగం. వారు మధుమేహానికి సురక్షితంగా ఉన్నారా? diabetes ఉన్నవారు ఉపవాసం మరియు విందు చేసేటప్పుడు వారి చక్కెర స్థాయిలను ఎలా నిర్వహించగలరు? సమస్యలను నివారించడానికి ప్రతి మధుమేహ వ్యాధిగ్రస్తుడు ఉపవాసం మరియు విందుల మధ్య తప్పక అనుసరించాల్సిన సన్నని గీతను వివరిస్తాను. పండుగ మాడ్యూల్ సమయంలో డయాబెటీస్లో సురక్షితమైన విందు మరియు ఉపవాసానికి స్వాగతం. మెరుగైన ఆరోగ్యం కోసం ఉపవాసం గురించి చాలా సందడి ఉంది, అనగా కొంతకాలం తినడం లేదా తీవ్రంగా తగ్గించడం. అమెరికన్ diabetes అసోసియేషన్ diabetes నిర్వహణ కోసం ఒక ఉపాయంగా ఉపవాసాలను సిఫార్సు చేయదు. చక్కెర స్థాయిలను సరిగా నియంత్రించని diabetes రోగులు, గర్భిణీ స్త్రీలు, తరచుగా హైపోగ్లైసీమియా కలిగి ఉండటం లేదా diabetes సమస్యలు కలిగి ఉండటం వారు ఉపవాసం ఉండకూడదు. కానీ అది రమదాన్ లేదా కర్వాచౌత్ అయినప్పుడు ప్రజలు తమ మతపరమైన బాధ్యతను మరియు ఉపవాసాలను నెరవేర్చడానికి ఎంచుకుంటారు. వారు అలా చేయగలరా? అవును, వారు ఖచ్చితంగా ఈ పండుగలలో మందులలో మార్పులు, రోజువారీ రక్తంలో గ్లూకోజ్ చక్కెర పర్యవేక్షణ, భోజన ప్రణాళిక మరియు వ్యాయామం వంటి సరియైన జాగ్రత్తలతో ఉపవాసం చేయవచ్చు. ఎక్కువ గంటలు ఉపవాసం ఉండటం వలన నిర్జలీకరణం మరియు హైపోగ్లైసీమియా వస్తుంది. ఉపవాస కాలంలో రక్తంలో గ్లూకోజ్ డెబ్బై మిల్లీగ్రాములు ప్రతి డెసిలీటర్ కన్నా తక్కువ ఉంటే ఉపవాసం విచ్ఛిన్నం కావాలి. ఉపవాస స్థితిలో టార్గెట్ బ్లడ్ గ్లూకోజ్ వంద నుంచి రెండు వందల మిల్లీగ్రాములు ప్రతి డెసిలీటర్. ఏదైనా ఉపవాసం కోసం మందులను ఆపకుండా ఉండటం చాలా అవసరం. ఔషధాల మోతాదు మరియు సమయం మారుతుంది. ఉపవాసం సమయంలో వ్యాయామం చేయకండి లేదా ఒత్తిడికి గురి కావద్దు. పండుగ సీజన్ అంటే రుచికరమైన రకరకాల స్వీట్లు, రుచికరమైన పదార్థాలను ఉంచడం కొంచెం కష్టం అవుతుంది. diabetes ఉన్నవారికి ఇది ఖచ్చితంగా పరీక్ష సమయం. మంచి సమయం ఉందని నిర్ధారించుకోండి. కానీ మీ రక్తంలో చక్కెర స్థాయిలతో ఎటువంటి అవకాశాలను తీసుకోకండి. నియంత్రణ లేకుండా విందు చేయడం వల్ల మీ రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. మీకు diabetes ఉంటే మీరు స్వీట్లు తినలేరని కాదు. పండుగలలో మోడరేషన్ కీలకం. పండుగలు స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఆనందించే సమయాలు. చురుకుగా ఉండడానికి వీటిని ఎక్కువగా ఉపయోగించుకోండి. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ హైపోగ్లైసీమియా మరియు హైపర్గ్లైసీమియాను నివారించడానికి మీ రక్తంలో గ్లూకోజ్ను పరీక్షించడం మరియు విందు మరియు ఉపవాసం సమయంలో మీ మందులను సమయానికి తీసుకోవడం చాలా ముఖ్యం. Beat diabetes, win life. U S V చేత ప్రజా అవగాహన చొరవ.